హలో, హాయ్, నమస్తే, welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. హీరోయిన్ samanta నక్సలైట్లకు నాయకురాల, ఆమె maoist లో కీలకమైన పాత్ర పోషిస్తుందా? అలాగే rakulpreet singh maoist లకు ప్రజలకు మధ్య వారధిగా పనిచేస్తుందా? ఒక రకంగా ఆమె కొరియర్గా పనిచేస్తుందా? hebba patel ఆమె కూడా నక్సలైట్లలో కీలకమైన పాత్ర పోషిస్తుందా? మరి anasuya ఆమె కూడా ఫ్రంటల్ ఆర్గనైజేషన్లో పనిచేస్తుందా? మామూలుగా వీళ్ళు హీరోయిన్లు, వీళ్ళ జీవితం వేరు, వీళ్ళను నక్సలైట్లతో పోలుస్తున్నావేంటి అని అనుకుంటారా? మరి వాళ్ళు నక్సలైట్లు కాకపోతే, వాళ్లతో మావోయిస్టులకు ఎలాంటి సంబంధమే లేకపోతే మరి మావోయిస్టుల పేరుతో వారి ఫోన్లు ఎందుకు ట్యాప్ చేశారు? వారి కదలికను, ప్రతి కదలికను ఎందుకు గమనించారు? బలమైన కారణమేంటి? వాళ్ళు నక్సలైట్లు కాదు, నేను ఒప్పుకుంటాను, మీకు తెలుసు. మరి నక్సలైట్ల కోటా కింద వాళ్ళ మొబైల్ ఫోన్లు ఎందుకు ట్యాప్ చేశారు? అవును, telangana లో సంచలనం రేపుతున్న, కలకలం రేపుతున్న phone tapping వ్యవహారంలో ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ ఉలిక్కి పడుతుంది. అప్పట్లో samanta గురించి ప్రచారం జరిగింది. samanta ఫోన్ ట్యాప్ చేశారని, samanta విడాకులకు ఫోన్ ట్యాపింగే కారణమని అన్నారు. ఇప్పుడు సిట్ ఈ విషయంలో కీలకంగా దర్యాప్తు చేస్తుంది. ఎవరెవరి ఫోన్లు ట్యాప్ చేశారు, ప్రతి వారిని పిలిచి వాళ్ళ వాగ్మూలాన్ని రికార్డ్ చేస్తుంది, వాళ్ళ స్టేట్మెంట్ను నమోదు చేసుకుంటుంది. అనేక మంది కీలకమైన నేతలు, జర్నలిస్టులు, వ్యాపారులు, సినిమా ప్రముఖులు వీళ్ళందరినీ సిట్ విచారిస్తుంది. అయితే samanta, rakulpreet singh, hebba patel వీళ్ళ ఫోన్లు కూడా ట్యాప్ అయ్యాయా? ప్రచారం బాగానే జరుగుతుంది. వీళ్ళ ఫోన్లు ట్యాప్ అయ్యాయని, వీళ్ళ జీవితాల్లో తొంగి చూశారని నిజమేనా? అధికారికంగా ఈ ముగ్గురు హీరోయిన్లు ఎలాంటి ప్రకటన చేయలేదు. సిట్ అధికారులు కూడా ఇంతవరకు వీళ్ళ పేర్లు బయట చెప్పలేదు. కానీ ప్రచారం జోరుగా సాగుతోంది. నిప్పు లేనిదే పొగరాదు కదా, వీళ్ళ పేర్లు బయటకు వచ్చాయి. hebba patel పేరైతే ఓ bjp MLA బయట పెట్టాడు. rakulpreet singh and samanta వీళ్ళ ఫోన్లు ట్యాప్ చేశారని మీడియా వర్గాల్లోనూ రాజకీయ వర్గాల్లోనూ పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. మరి వీళ్ళ ఫోన్ ఎందుకు ట్యాప్ చేశారు? నిజంగానే ట్యాప్ చేశారా? ట్యాప్ చేస్తే హీరోయిన్ల వ్యక్తిగత జీవితాల్లో తొంగి చూడాల్సిన అవసరం ఎవరికి వచ్చింది? ఆ బలమైన అవసరం ఏంటి? ఎందుకు హీరోయిన్లను కెలికారు? హీరోయిన్ల జీవితాల్లో ఎందుకు తొంగి చూశారు? ఈ ముగ్గురు నలుగురే కాదు, చాలామంది సినిమా వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేశారని ప్రచారం జరుగుతుంది. అయితే ఇక్కడ ఒక పాయింట్ ఉంది. ఎవరెవరి ఫోన్లు అయితే ట్యాప్కు గురయ్యాయో సిట్ వాళ్ళందరినీ విచారణకు పిలుస్తుంది, నోటీసులు జారీ చేస్తుంది. అయితే సినిమా రంగానికి చెందిన ఈ హీరోయిన్లకు ఇంతవరకు ఎలాంటి నోటీసు అందలేదు. గుట్టు చప్పుడు కాకుండా ఈ హీరోయిన్లను విచారిస్తారా? నోటీసులు ఇచ్చిన విషయం బయటికి తెలియకుండా జాగ్రత్త వహిస్తారా? ఎందుకంటే వాళ్ళు విఐపీలు, సినిమా రంగానికి చెందిన వాళ్ళు. వాళ్ళు తమ గోప్యతను కాపాడాలని అనుకుంటున్నారేమో, పోలీసులు వాళ్ళ విన్నపాన్ని విన్నారేమో తెలీదు, కానీ వాళ్లకు నోటీసులు ఇంతవరకు ఇయ్యలేదు. ఒకవేళ నోటీసులు ఇస్తే ఇవి కన్ఫామ్ అయినట్టే. ఎందుకంటే ఎవరికైతే పోలీసులు నోటీసులు ఇస్తున్నారో వాళ్ళని పిలిచి వాళ్ళ ఫోన్ను ఎప్పుడు ట్యాప్ అయ్యాయి, డేట్తో సహా ఆధారాలతో సహా చూపిస్తున్నారు, వాళ్ళ స్టేట్మెంట్ తీసుకుంటున్నారు. మరి హీరోయిన్ల విషయం ఇంతవరకు ఇలా జరగలేదు. అయితే నిజంగానే వీళ్ళ ఫోన్ ట్యాప్ జరిగిందా? జరిగితే ఎందుకు చేయాల్సి వచ్చింది? ఇది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. హీరోయిన్లతో ఈ brs నేతలకు ఏం సంబంధం? వాళ్ళ వ్యక్తిగత జీవితాల్లో ఎందుకు చూశారు? ఎందుకు తొంగి చూశారు? ఇప్పుడు ఇవి చర్చోపచర్చలు జరుగుతున్నాయి. ఇప్పుడు ఈ ముగ్గురు నలుగురు సినిమా తారల పేర్లు బయటకు వచ్చాయి. కానీ ఇంకా ఎంతమంది ఉన్నారు? ఎంతమంది ఫోన్ ట్యాప్ జరిగింది? సిట్ అధికారులు నిజంగా వీళ్ళ పేర్లు బయట పెడతారా? వీళ్లను విచారణకు పిలుస్తారా? ఇప్పుడు ఇది telangana లో ఆసక్తికరంగా మారింది.